Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. రేట్లు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా.
ఈ రోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 5వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 220 రూపాయలు, 230 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 230 రూపాయల నుంచి 250, 280, 300 అయితే టాప్ ధర పోతుంది friends. Kolar market top and top 300. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. మార్కెట్ మధ్యాహ్నం వరకు అయితే జరుగుతుంది ఇక్కడ కోలార్ మార్కెట్లో. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే 280, 300 అయితే టాప్ ధర అయితే పడినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.